యానిమల్ మూవీతో బాలీవుడ్లో సూపర్ హిట్ కొట్టిన రష్మిక మందాన పుష్ప టూ, చావా మూవీతో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్లతో గోల్డెన్ లక్కీ హీరోయిన్గా అనిపించుకుంటూ తన అప్కమింగ్ మూవీస్ అయిన మెగాస్టార్ సల్మాన్ ఖాన్తో సికిందర్ మరియు శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వస్తున్న Kubera, the girl friend, Thamma, Pushpa three మూవీలలో షూటింగ్లలో బిజీగా ఉన్న రష్మిక మందాన తమ అప్కమింగ్ మూవీస్ గురించి, ఫ్యామిలీ మూమెంట్స్ గురించి, అలాగే వెకేషన్కు సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంటుంది. రీసెంట్గా రష్మిక షేర్ చేసిన "You always know how to put a smile on my face పాపలు" అంటూ రెడ్ రోజెస్తో ఉన్న ఇన్స్టా రీల్ని షేర్ చేయగా అది వైరల్ అయిన సంగతి తెలిసిందే. రష్మిక పింక్ అవుట్ఫిట్లో ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ, నా జీవితం ఎప్పుడూ ఈ లవ్ ఎమోజీస్ లాగా అనిపించాలని కోరుకుంటున్నాను. కేవలం సంతోషంగా, ప్రకాశవంతంగా, ఆడుకుంటూ మరియు ఆనందంగా. మీరేమంటారు? ఒప్పుకుంటారు కదా అంటూ పోస్ట్ చేయగా ఆ పోస్ట్ చూసిన అభిమానులు "beautiful forever, gorgeous, pretty" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.